నేడు ప్రకాశం జిల్లాలో పర్యటించనున్నారు CM Chandrababu. మార్కాపురంలో జరిగే మహిళా దినోత్సవ కార్యక్రమంలో సీఎంతో పాటు పలువురు మంత్రులు పాల్గొననున్నారు. వివిధ రంగాల్లో విజయం సాధించిన మహిళలతో ముఖాముఖి నిర్వహించనున్నారు చంద్రబాబు. అనంతరం డ్వాక్రా మహిళలతో చంద్రబాబు సమావేశం కానున్నారు. అలాగే మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేయనున్నారు. సీఎం రాక నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు అధికారులు. నేడు ప్రకాశం జిల్లాలో పర్యటించనున్నారు CM Chandrababu. మార్కాపురంలో జరిగే మహిళా దినోత్సవ కార్యక్రమంలో సీఎంతో పాటు పలువురు మంత్రులు పాల్గొననున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. Sudhakar.
Varalakshmi, ప్రకాశం జిల్లా మార్కాపురంలో మార్కాపురానికి చంద్రబాబు నాయుడు పదకొండు గంటల సమయంలో మార్కాపురం రానున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మార్కాపురంలో నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. ఏదైతే మార్కాపురం ఆ లో జరిగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉదయం పదకొండు గంటల సమయంలో మార్కాపురం చేరుకున్న తర్వాత ఆ జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులతో కొంతసేపు మాట్లాడతారు. అనంతరం ఏదైతే ఇది మా తుల్లపాడు రోడ్ లో శ్రీ సాయి బాలాజీ హై స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన కార్య సభా ప్రాంగణంలో పాల్గొని అక్కడ స్టాల్స్ సందర్శిస్తారు. దాంతోపాటు లబ్ధిదారులకు సంబంధించి ఏదైతే పథకాల పంపిణీ, మహిళలకు ప్రభుత్వం అందిస్తున్న పథకాల పంపిణీ ఎలా ఉంది అనే దానిపై మహిళలతో చర్చిస్తారు. అయితే మధ్యాహ్నం మహిళల సమావేశం నిర్వహించిన తర్వాత ఆ చంద్రబాబు తర్వాత స్థానికంగా ఉండే టీడీపీ క్యాడర్ తోటి, జిల్లా టీడీపీ క్యాడర్ తో సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. అయితే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళల అభివృద్ధి, ఉపాధి అవకాశాలు, వాటితో పాటు ప్రోత్సాహకాలను ప్రకటించే అవకాశం ఉంది. మొత్తంగా CM Chandrababu పర్యటన నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఆ సుమారు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సీఎం పర్యటన మార్కాపురంలో కొనసాగనుంది. ఆరు గంటల ఆరు సుమారు ఐదు గంటల తర్వాత చంద్రబాబు నాయుడు తిరిగి ఉండవల్లి వెళ్ళనున్నారు. అయితే మొత్తం సీఎం పాల్గొనే సభ వద్ద, సభాస్థలి వద్ద, ఇటు సీఎం పర్యటించే ప్రతి కార్యక్రమం వద్ద మాత్రం పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు చేపట్టారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాతో పాటు ఎస్పీ దామోదర్ తో పాటు మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం పర్యటన ఏర్పాట్లు జరుగుతున్నాయి.
Right Sudhakar, thank you.